Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీరు ఏ పాత్లో వెళ్ళాలి, మీ డ్రీమ్ ఏంటి అనేది డిసైడ్ చేసుకొని మీరు ఆ పాత్లో వెళ్ళండి. ప్రెసెంట్ మీరు వెళ్తున్న పాత్లో మీరు ఏమేం ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు అండ్ ఫ్యూచర్లో మీరు ఏ పాత్లో వెళ్తారు, మీరు ఏ పాత్లో మీరు అనుకున్న పాత్లో వెళ్తే ఎలాంటి ఛాలెంజెస్ అనేవి ఫేస్ చేయాల్సి ఉంటుంది అండ్ దాన్ని ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలి, ఓకేనా? ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ప్రెజెంట్ వెళ్తున్న పాత్ పాత్లో ఎలాంటి చేంజెస్ ఛాలెంజెస్ అనేవి ఫేస్ చేయాలి? మీకు అన్ని నిజాలు తెలుస్తాయంటండి. ప్రజెంట్ మీరు ఏదైతే పాత్లో వెళ్తున్నారో దాని ద్వారా ఏంటంటే మీకు ఏది కరెక్ట్ ఏది కాదు, ఈ పాత్లో వెళ్తే సక్సెస్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. బట్ ఓవర్ బర్డెన్ అస్సలు కాదండి. మీరు చూస్ చేసుకునే పాత్ ఓవర్ బర్డెన్ కాదు. మీరు ఏ విషయంలోనూ వెయిట్ చేయాల్సిన అవసరం అసలు లేదు అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఎస్, ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఏదైనా చేస్తున్నారా, మొదలు పెట్టారా, ఇంకెదురు చూడొద్దు, చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక టైం తర్వాత రిజల్ట్స్ మీరే చూస్తారు, ఓకేనా? మీరు ఏదైతే పని అనుకున్నారో ఆ పనిని కంటిన్యూ చేసేయండి, వెనక్కి తిరిగి అసలు చూడొద్దు, ఓకేనా? అండ్ మీ డివైన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ మీరు వెళ్తున్న పాత్రని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని కానీ మీ కుటుంబాన్ని కానీ ఎవ్వరు ఇబ్బంది పెట్టరు, పెట్టడానికి అవకాశం కూడా మీ ఏంజల్ ఇవ్వట్లేదండి. ప్రజెంట్ మీరు చూస్ చేసుకునే కెరియర్ పాత్ ద్వారా అండి, ఓకేనా? మీకు ఏదైనా చిన్న డౌట్ ఉన్నా, ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందా, లేదా ఫ్యూచర్లో ఏమైనా డిఫికల్టీస్ వస్తాయా, ఛాలెంజెస్ వస్తాయా అని అంటే మీకు మీ కంట్రోల్లో లేని దేన్ని కూడా ఏంజల్ వదలట్లేదు. క్లియర్గా దానిని కొట్టిపాడేస్తున్నారు, మీ దాకా రానివ్వట్లేదు. మీ కుటుంబానికి మీకు సంబంధించి ఎలాంటి చిన్న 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 ఇబ్బందులు ఉన్నా సరే మీ డివైన్ అనేది మీ దాకా రానివ్వట్లేదండి. క్లియర్గా మీకు ఈ పాత్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్తున్నారండి, ఓకేనా? ఎవరైతే ఫాదర్ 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 ఫిగర్ ఉన్నారో, ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళండి, వాళ్ళు మీ మీ చేస్తున్న పనికి అడ్డుగా రావాలని అనుకుంటున్నారంట. అంటే మీ ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళు లేదా టాక్సిక్ ఫాదర్, మీరంటే గిట్టని వాళ్ళండి, వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ పాత్లో వెళ్ళకూడదు అనుకుంటున్నారంట. ఎందుకంటే ఈ పాత్లో మీరు ప్రజెంట్ మీరు చూస్ చేసుకుంది, మీరు వెళ్తున్న పాత్లో మీకు సక్సెస్ అనేది పక్కా, జీరో రిస్క్ సక్సెస్ పక్కా, మీకు మీకు అది తెలుసు. అండ్ ఈ విషయంలో ఏంటంటే మీరు చేస్తున్న పాత్లో మీకు మీ లైఫ్ సీక్రెట్స్ ఏంటి అండ్ వన్ బై వన్ అన్నీ కూడా రివీల్ అవుతాయి. సో దాని ద్వారా ఏంటంటే మీరు వెళ్తున్న పాత్ అనేది కరెక్ట్ కాదు అన్నట్టుగా మీకు ఒక సీన్ క్రియేట్ చేయడానికి మీ చుట్టూ చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ కూడా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. వాళ్ళు కూడా ఒకరొకరు మీ దగ్గరికి వస్తారండి, ఓకేనా? అంటే మీకు ఇండైరెక్ట్గా మ్యానిపులేట్ చేయడానికి, ఇది కాదు అది కాదు, ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని, లేదా ఇది చేస్తే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయని, ఈ విధంగా మీకు ఊ ఊరికి వేరే వేరే ఐడియా ఇచ్చి మీ పాత్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తారంటే. ఎందుకంటే మీకు ఏ ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దానిలోనే లాంగ్ టర్మ్ వెళ్ళగలుగుతారు కదా. సో మీ ఇంట్రెస్ట్ ఏంటి, ఫస్ట్ మీ గోల్ ఏంటి, మీరు అనుకున్న డ్రీమ్ అచీవ్ చేయాలంటే ప్రెసెంట్ మీరు వెళ్తున్న పాత్లో సక్సెస్ అనేది ఉంటుందా లేదా, ఒకవేళ ఛాలెంజెస్ అనేవి ఉంటే ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, ఆ ఛాలెంజెస్ ఏ రకంగా ఉంటాయి, దాన్ని నేను ఎలా ఓవర్కమ్ చేయాలి, అండ్ ఫ్యూచర్లో ఏమన్నా నీడ్స్ ఉంటాయా, దానికోసం ఏమన్నా సేవ్ చేయాలా. సో ఈ విధంగా మీకు మీరు ఒకసారి ప్రాక్టికల్గా ఒక పెన్ను పేపర్ తీసుకొని కూర్చొని రాసుకోండి, ఓకేనా. మీ డ్రీమ్ ఏంటి, దాన్ని అచీవ్ చేయడానికి మీకున్న మార్గాలు ఏంటి, ఎలా అచీవ్ చేయాలి అనేది ఒక్కొక్కటి one by one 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 by one రాసుకోండి. మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. డేలో ఎంత టైం స్పెండ్ చేయాలి, ఏ పాత్లో వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది. సో ఆ పాత్లో మీరు వెళ్ళండి. మీకు జనరల్గా లైఫ్లో నైన్ పాత్స్ ఉంటాయండి, ఓకేనా. నైన్. ఈ నైన్ పాత్స్లో మీరు ఏ పాత్లో వెళ్ళినా సరే సక్సెస్ అనేది పక్కా. బట్ ఆ పాత్లో మీరు అదే పాత్లో వెళ్తున్నారా లేదా రూట్ మార్చి వేరే పాత్లోకి వెళ్తున్నారా అనే దాన్ని బట్టి కర్మలు అనేవి ఉంటాయి. మీరు గుడ్ karma చేస్తే గుడ్ రిజల్ట్ వస్తాయి, బ్యాడ్ karma చేస్తే బ్యాడ్ రిజల్ట్స్ వస్తాయి. ఆ విధంగా ఉంటుంది అనమాట. సో బ్యాడ్ karma చేయడం వల్ల ఏంటంటే మీకు karma రావడంతో పాటు ఏం జరుగుతుంది, టైం వేస్ట్ అవుతుంది, మనీ వేస్ట్ అవుతుంది, ఎఫెక్ట్, ఎనర్జీ, ఏజ్ ఇన్ని వేస్ట్ అవుతున్నాయి కదా. సో మీరు ఏ ఏం చేయాలనుకున్నా అది రైట్ పాత్లో చేయండి. కొంచెం డిలే అయినా సరే సక్సెస్ అనేది పక్కా. మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా అందరూ హ్యాపీగా ఉంటారు, ఓకేనా. ఎవ్వరు కూడా మీరు వెళ్తున్న పాత్రలో మిమ్మల్ని వెన్నుపోటు వేయలేరండి. మీ ఫ్యామిలీకి సంబంధించి ఎవరు కూడా ఎమోషనల్ డ్రామా ప్లే చేయరు. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో హైయెస్ట్ గాడ్, మేల్ గాడ్ అండి, వారు చూసుకుంటారు. మీ ఫ్యామిలీకి వాళ్ళు ప్రొటెక్ట్ ప్రొటెక్టర్స్గా ఉన్నారు, ఓకేనా. వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. అండ్ మనీ మీకు వేరే రకంగా టూ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది రాకూడదు. అండ్ సింగిల్ ఉండాలి, అది కూడా వాళ్ళు ఇస్తేనే తీసుకోవాలి. వాళ్ళు ఏదైనా పాకెట్ మనీ ఇస్తేనో, ఏదో గిఫ్ట్గా ఇస్తేనో, లేదా వాళ్ళ దగ్గర మీరు ఏదైనా చిన్నగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటేనో, లేదా వాళ్ళ దగ్గర ఏదైనా నేర్చుకుంటేనో, వాళ్ళు పోనీలేని వాళ్ళు మీ చేతిలో పెడితేనే మీ దగ్గర డబ్బులు ఉండాలి, లేదంటే మీ దగ్గర డబ్బులు ఉండకూడదు అనుకుంటున్నారంట. అలాంటివి కుదరవండి, ఓకేనా. మీ దగ్గర ఖచ్చితంగా మనీ అనేది ఉంటుంది. మీరు మనీని ఎర్న్ చేయడానికి మీరు డిజర్వ్ అండి, ఓకేనా. సో మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆపలేరు, ఏ విధంగా కూడా ఆపలేరు. మీకు మనీ ఎర్న్ చెయ్యాలి అనేది మీ డివైన్ డిసిషన్ అండి.